ఒకప్పుడు మహిళలు ఇంటికే పరిమితం అయ్యేవారు. ఇంట్లో ఎన్ని సమస్యలున్నా ఇంటి బాధ్యతలు మొత్తం ఇంటి పెద్ద దిక్కుపైనే ఆధారపడి ఉండేవి. కానీ ప్రస్తుత పరిస్థితులు చూస్తే ప్రపంచవ్యాప్తంగా మహిళల్లో ఎన్నో మార్పులు వచ్చాయి. మగవారికి ఏమాత్రం మేము తక్కువ కాదని నిరూపిస్తున్నారు మహిళలు. చదువుకున్న వారు టాప్ రంగాల్లో రాణిస్తుంటే ఏ మాత్రం చదువుకోలేని వారు కూడా ఇంట్లో ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా ఏదో ఒక పని చేసుకుంటున్నారు. కానీ ఈ మహిళ మాత్రం తన ఇంట్లో ఆర్థిక పరిస్థితులను చక్కదిద్దేందుకు ఏకంగా ఆటో స్టీరింగ్ పట్టింది. ఆటో నడుపుతూ స్వయం ఉపాధి పొందుతూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తుంది ఈ మహిళ. Peddapalli జిల్లా 8 Incline కాలనీకి చెందిన కుమారి గత 18 ఏళ్లుగా ఆటో నడుపుతూ ఇంట్లో పరిస్థితులను చక్కదిద్దుతూ కడుపున పుట్టిన ముగ్గురు పిల్లలను చదివించి ఇద్దరు అమ్మాయిలకు పెళ్లిళ్ళు చేసింది. అబ్బాయిని హైదరాబాద్లో చదివిస్తుంది. ప్రస్తుతానికి వీరి కుటుంబంలో సాఫీగా సాగుతున్న 18 ఏళ్ల క్రితం కుమారి ఆటో పట్టకముందు వారి ఇంట్లో పరిస్థితులు చాలా దయనీయంగా ఉండేవని, ఆ రోజులు గుర్తొస్తే ఇప్పటికీ కన్నీళ్లు తిరుగుతాయని కుమారి తెలిపింది. కుమారికి తన భర్త గోపితో పెళ్ళై ముగ్గురు పిల్లలు అయ్యే వరకు ఇంట్లో పరిస్థితులు బాగానే ఉన్నా పిల్లలు పుట్టాక ఇంట్లో దారుణమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. కుమారి భర్త గోపి సంపాదన సరిపోక ఎన్నో ఇబ్బందులు ఏర్పడ్డాయి. భవిష్యత్తు ఎలా అనే భయంతో ఏదైనా చేయాలనే నిర్ణయం తీసుకుని బయట పనులు లేక ఏం చేయాలో అర్థం కాక భర్త ఆటోతో డ్రైవింగ్ నేర్చుకుని 2008లో లోన్ సహాయంతో ఆటో కొనుక్కొని ఆటో నడుపుతూ సంపాదన చేయడం ప్రారంభించింది కుమారి. ఇక కుమారి తీసుకున్న నిర్ణయానికి, కుటుంబాన్ని నిలబెట్టేందుకు చేస్తున్న కృషికి మంది ప్రశంసలు కురిపించడంతో పాటు సన్మానాలు చేస్తూ అభినందించారు. కుమారి
మాకు కుటుంబ సమస్యల వల్ల నా భర్త కూడా ఆటో డ్రైవరు. మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. జీవన ఉపాధి మా భర్త తెచ్చింది సరిపోక నేను కూడా ఆటో నేర్చుకొని ఆటో తీసుకొని ఇప్పటికి 18 సంవత్సరాలు అవుతుంది. బ్యాంకులో సంప్రదిస్తే మాకు ఆటో లోన్లో ఇవ్వటం జరిగింది. అది దూదిల శ్రీధర్ బాబు గారు నాకు లోన్లో ఆటో ఇచ్చారు. ఆ లోన్లో తీసుకున్న ఆటోతోని నేను జీవనోపాధి చేసిన. ఇప్పటికీ 18 సంవత్సరాలు నడపబట్టి ఆటో.
జీవితంలో ఎదుర్కొన్న కష్టాలే తనని ఉన్నత స్థాయిలో నిలబెట్టాయని కుమారి తెలిపింది. పని ఏది అనేది ముఖ్యం కాదని, చేసే పని నిబద్ధతతో చేస్తే జీవితంలో ఎన్నో మార్పులు చేకూరుతాయని తెలిపింది. ఆటో నడిపిన సంపాదనతో తన పిల్లలను చదివించి వారికి పెళ్లిళ్ళు చేసి తన బాధ్యతను నెరవేర్చుకున్నందుకు ఎంతో ఆనందంగా ఉందని కుమారి తెలిపింది. ప్రస్తుతం ఫ్రీ బస్ వల్ల ఆటో గిరాకీ తగ్గడంతో కూరగాయల షాపు నిర్వహణ చేస్తూ గిరాకీ వచ్చినప్పుడు ఆటో నడుపుతున్నానని తెలిపింది. ఆడవారు అంటే ఇంట్లో పనులు మాత్రమే చేయాలనేది అపోహను వదిలేస్తే ఎన్నో అద్భుతాలు సృష్టించవచ్చని కుమారి లోకల్ 18తో తెలిపింది. ఏది ఏమైనా కుమారి తన కుటుంబాన్ని ఉన్నత స్థాయిలో నిలబెట్టిన తీరును మాత్రం ఎందరికో ఆదర్శప్రాయంగా నిలుస్తుంది.
అలాంటి నమ్మకం అనేది వాళ్ళు పిరికితనంతో ఇంకా వెనకబడి ఉన్నారు. ఇప్పుడు ఎలాంటి పని చేసుకోవటానికైనా ఇటు ప్రభుత్వం కానీ ఇటు మన ప్రజలు కానీ దేనికైనా సహకరించే అంత ఉన్నారు. నేను వచ్చినప్పుడు అంత సహకరించేటోళ్ళు ఎవరు లేరు. కాకపోతే ఇప్పుడు ప్రతి ఒక్క మహిళకు ప్రతి ఒక్క పని మీద ఉపాధి ఇచ్చేటందుకు అందరూ సహకరిస్తారు. అలాంటి భయపడే అవసరం లేదు. ధైర్యంగా ఏ పనైనా చేసుకుంటే మనం సాధించగలుగుతాం. ఇది నేనైతే కోరుకునేది అదే. అందరూ కూడా ఎలాంటి దానికి బాధపడకుండా ఇంట్లోనే ఉండాలి, ఇంట్లోనే చేయాలనేది లేదు. ఇంటి పని చేసుకొని మనం ఉపాధి కోసం బయట పోయి ఏ పనైనా చేసుకొని సాధించవచ్చు.